whatsapp ఈ పేరు తెలియని మొబైల్ యూజర్ ఉండరేమో. ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ పొందిన ఈ యాప్ ప్రస్తుతం ఇది లేని సమాజాన్ని కూడా మనం ఊహించలేం. అంతలా జనాల్లోకి కనెక్ట్ అయిపోయింది. ఈ మధ్య groups, channels, status bar, voice, video calls అన్ని ఫీచర్లు వినియోగదారులకు బాగా ఉపయోగపడుతున్నాయి. వారి వ్యాపారానికి అద్భుతంగా సహకరిస్తున్నాయి. whatsapp కూడా ఎప్పటికప్పుడు వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా కొత్త కొత్త ఫీచర్లను ప్రవేశపెడుతోంది. అయితే కొంతమంది వినియోగదారులు తమ ఫోన్లను తరచుగా మార్చుతూ ఉంటారు. అలాంటప్పుడు ఒక ఫోన్లోని వాట్సాప్ చాటింగ్ హిస్టరీని మరో ఫోన్లోకి రావాలని కోరుకుంటారు. మరి అలా రావాలంటే ఏం చేయాలి? అందుకోసం whatsapp ఒక ఈజీ విధానాన్ని తీసుకొచ్చింది. అదే క్యూఆర్ కోడ్ విధానం. దీనిని ఆండ్రాయిడ్ యూజర్లతో పాటు ఐఫోన్ వినియోగదారులు కూడా చక్కగా వినియోగించుకోవచ్చు. అయితే ఈ క్యూఆర్ కోడ్ సాయంతో whatsapp హిస్టరీని ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ whatsapp హిస్టరీని బ్యాకప్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఫోన్లో whatsapp అప్డేట్ చేసుకోండి. ఇలా మీ పాత ఫోన్లోని whatsapp కొత్త ఫోన్లోకి హిస్టరీతో సహా తీసుకురావాలంటే మొదటిగా మీరు ఓ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదేంటంటే మీ పాత ఫోన్, కొత్త ఫోన్ రెండు ఒకే విధమైన ఆపరేటింగ్ సిస్టమ్ కలిగి ఉండాలి. అంటే Android to Android, iOS to iOS కు మాత్రమే ఈ ఫీచర్ ఉపయోగపడుతుంది. ఆండ్రాయిడ్ వినియోగదారులు కనీసం ఐదు పాయింట్ ఒకటి వెర్షన్ను కలిగి ఉండాలి. ఐఓఎస్ వినియోగదారులు అయితే రెండు పాయింట్ రెండు మూడు, తొమ్మిది పాయింట్ ఏడు ఏడు వెర్షన్కు లేదా అంతకు పైగా ఉన్న whatsapp వెర్షన్ని కలిగి ఉండాలి. అలాగే రెండు కూడా ఒకటే వైఫైకి కనెక్ట్ అయి ఉండేటట్లు చూసుకోవాలి. ఇక ఏ డేటాని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చో ఒకసారి చూద్దాం. ఈ వీడియో ఎలా ఉందో మీ సలహాలు, కామెంట్స్ కింది కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, మిస్ కాకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. whatsapp హిస్టరీని ట్రాన్స్ఫర్లో మీరు చాట్ సమాచారం మొత్తాన్ని బదిలీ చేసుకోవచ్చు. మెసేజెస్, మీడియా ఫైల్స్ వంటివి కూడా చేసుకోవచ్చు. అయితే పేమెంట్స్, కాల్స్ హిస్టరీ మాత్రం ట్రాన్స్ఫర్ కావని గమనించాలి. మీరు ఈ ప్రక్రియ ప్రారంభించే ముందు కొత్త ఫోన్లో whatsapp రిజిస్టర్ కాకుండా చూసుకోవాలి. ఆ తర్వాత ఇలా చేయాలి. మరి ఆండ్రాయిడ్ ఫోన్లో అయితే మొదటిగా మీ పాత మొబైల్లో whatsapp ఓపెన్ చేయాలి. దానిలో మోర్ అనే ఆప్షన్స్లోకి వెళ్ళి సెట్టింగ్స్ ఓపెన్ చేసి చాట్స్లోకి వెళ్ళాలి. దానిలో ట్రాన్స్ఫర్ చాట్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి స్టార్ట్ బటన్ను నొక్కాలి. ఇప్పుడు మీ కొత్త ఫోన్లో whatsapp ఇన్స్టాల్ చేసి రిజిస్టర్ చేయండి. అది కూడా మీ పాత ఫోన్లో వాడిన నంబర్తోనే రిజిస్టర్ అవ్వాలి. తర్వాత స్మార్ట్ అనే బటన్ నొక్కడం ద్వారా పాత ఫోన్లోని చాట్ హిస్టరీ బదిలీ ప్రక్రియను ప్రారంభించండి. కొన్ని పర్మిషన్లు కూడా అడుగుతుంది. అవి ఇచ్చాక క్యూఆర్ కోడ్ మీకు కనిపిస్తుంది. దానిని పాత ఫోన్ సాయంతో స్కాన్ చేయాలి. తర్వాత అడిగిన పర్మిషన్స్ ను మంజూరు చేస్తే ట్రాన్స్ఫర్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. పూర్తయ్యాక డన్ అనే బటన్ పై నొక్కాలి. ఇంత సింపుల్ గా ట్రాన్స్ఫర్ చేసుకోవటం చాలా సులువు. ఇలా పాత ఫోన్ నుంచి కొత్త ఫోన్ కి డేటాని ట్రాన్స్ఫర్ చేసుకోవటం చాలా ఈజీ. ఇక iOS డివైస్లో అయితే ఎలా చేయాలంటే, మీ పాత ఫోన్లో వాట్సాప్ను ఓపెన్ చేయండి. సెట్టింగ్స్లోకి వెళ్ళి చాట్స్ పై క్లిక్ చేసి ట్రాన్స్ఫర్ చాట్స్ టు ఐఫోన్ పై క్లిక్ చేశాక స్టార్ట్ బటన్ నొక్కాలి. కొత్త ఫోన్లో మీ వాట్సాప్ ఇన్స్టాల్ చేసి పాత ఫోన్లోని వాట్సాప్కు వినియోగించిన ఫోన్ నంబర్తోనే కొత్త ఫోన్లో కూడా రిజిస్టర్ కావాలి. తర్వాత కంటిన్యూ బటన్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత క్యూఆర్ కోడ్ మీకు కనిపిస్తుంది. దానిని పాత ఐఫోన్తో స్కాన్ చేయాలి. వెంటనే హిస్టరీ ట్రాన్స్ఫర్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ట్రాన్స్ఫర్ పూర్తయ్యాక మీ కొత్త డివైస్లో ప్రొఫైల్ సెట్ చేసుకోవాలి. అంతే, ఎంతో సులువుగా మీ పాత ఫోన్లో ఉన్నటువంటి డేటాను కొత్త ఫోన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో మీ సలహాలు, కమెంట్స్ కింది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం stay tuned Daxin T V. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.